అందరికీ నమస్కారము. స్వీట్ కార్న్ అయితే ఏ సీజన్లోనైనా ఇప్పుడు మనకు దొరుకుతూ ఉన్నాయి. పిల్లలకి మొక్కజొన్న లోకల్ కంకులైనా కానీ ఇలా చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ తోటి చాలా మంచిది బుక్కులకు మనకు లోకల్ కంకులైనా ఇక జొన్నలు మొక్కజొన్నలు అనేది చాలా మంచిది. ఇలా ఒక గిన్నెలో వాటర్ పెట్టాలి. పెట్టేసి మనము జాలిబుట్టలో ఈ కంకులు వేసేసుకొని ఇలా మూత పెట్టేసుకుంటే ఇంకా ఆవిరికే ఉడికిపోతాయి. చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా మనం కొంచెము ఆవిరికి ఉడకబెట్టిన అయితే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇలా ఉడకబెట్టేసుకొని అన్నీ మళ్ళీ మొత్తము గింజలు తీసేసుకోవాలి. చల్లారిన తర్వాత గింజలు తీసేసుకొని ఒక గిన్నెలో స్వీట్ కార్న్ వేసుకోవాలి. మనకు ఎంత కావాలని చూసుకొని ఇంకా అన్ని గింజలు వేసుకుంటే సరిపోతుంది మనం తినే వాళ్ళని బట్టి. ఇలా ఈ స్వీట్ కార్న్ గింజలు వేసిన తర్వాత బీట్రూటు, క్యారెటు, టమాటా, ఉల్లిపాయ, కొత్తిమీర ఇంక ఇవన్నీ వేసేయాలి ఇందులో. ఇంక ఇవన్నీ వేసి కలిపేయడమే కదా, ఏమున్నదిలే ఈజీ ప్రాసెసే కదా అని అనుకుంటాం. కానీ కొన్ని మనీ మనం వేయడం వల్ల ఇంకా కొంచెము మనం బయట బండి మీద తిన్నట్టుగా టేస్ట్ వస్తుంది, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇలా కొంచెం తగినంత సాల్టు, కారము, ధనియా పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం చాట్ మసాలా, కొంచెము మనకు జీలకర్ర పౌడర్ వేసుకోవాలి, వేయించి చేసుకున్న జీలకర్ర పౌడర్. ఇంక ఇవి వేసుకున్నామంటే మనం బయట తిన్న దానికంటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంట్లో చేసుకుంటాం కాబట్టి మసాలాలు కూడా మనం ఇంట్లో, మనకు చాట్ మసాలా వీడియో కూడా ఉన్నది, ఫుల్ వీడియో. ఇంకేదైనా మనం ఇంట్లో చేసుకున్న మసాలాల టేస్ట్ వేరు, బయట మసాలాల టేస్ట్ వేరు. కారమైనా మనము పట్టించుకున్న కారం కాబట్టి ఎక్కువ ఇంట్లో తినడం వల్ల పిల్లలకు ఆరోగ్యానికి మంచిది. ఇవన్నీ మనము హెల్దీ ఫుడ్ కదా అని బయట కొనిపెడతాం కానీ అంత ఫలితం ఉండదు. అదేదో ఇంట్లో చేసుకుంటే చాలా బలంగా ఉంటారు పిల్లలు, కొంచెం తిన్నా కానీ ఒంటికి పడుతుంది. ఇలా అల్కల్కగా అయిపోయేటి అయినా మనం ఇంట్లో చేసుకున్నామంటే ఇంకా ఏదో బాగా కష్టపడి చెయ్యరాంది, పిల్లలు బాగా ఇష్టపడతాన్లు కొనియక తప్పది అనుకునేదే కొనిచ్చుకోవాలి. కానీ మనం చేయగలిగినవన్నీ ఇంట్లో చేసుకుంటే చాలా మంచిది. ఇంక ఇదంతా ఇట్లా ఈ పొడులన్నీ వేసి కలిపిన తర్వాత మనము నిమ్మరసం వేసేసుకోవాలి. నిమ్మరసం వేసేసి మామూలుగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంకా పిల్లలకు ఇవి బాక్స్లో అయినా పెట్టేసుకోవచ్చు. స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఇంకా ఏదో ఒకటి రైస్ సరిగా తిని తినకపోయినా కానీ ఇలాంటివి తిన్నారంటే చాలా ఉపయోగంగా ఉంటుంది. మనకు చాలా వీడియోస్ ఉన్నాయి, హెల్దీ లడ్డు కానీ, ప్రోటీన్ లడ్డు, రాగులది, సజ్జలది, సున్ మనకు మినపపిండి, సున్నుండలు, ఎన్నో రకాల వీడియోస్ ఉన్నాయి. ఎక్కువ పెద్దవాళ్ళు చేసిన వంటలు, జావలు, మిల్లెట్స్ తోటి లడ్డూలు, రాగులవి, సజ్జలవి, అన్ని రకాలు, చపాతీ, మనం సజ్జ రొట్టె కూడా. ఎక్కువ మిల్లెట్స్ ఇంకా ఇవన్నీ వాడడం వల్ల పిల్లలకైతే చాలా మంచి హెల్దీ ఫుడ్ పెట్టిన వాళ్ళం అయిపోతాం. ఇంట్లో ఈజీగా అయిపోతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.